దేవుడు చెక్కుతున్న రూపాలు మీరు చూస్తే ఆదాము నుంచి ఇప్పటి వరకు దేవుడు మనుషులను చేస్తున్నాడు. అసలు మనుషులందరూ ఎవరైనా ఒకరు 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 మరొకరు కలిసిపోతున్నారా? ఒకరిలాగా ఒకరు ఉంటారా? ఇప్పుడు వేదిక మీద ఇంతమంది ఉన్నారు చూడండి, ఎవరైనా ఒకరికి పోలి ఒకరు ఉన్నారా? రూపాలు చూడండి, నేను ఒకలాగా ఉంటే ఈయన ఒకలాగా ఉంటే ఆయన ఒకలాగా ఉంటే ఆయన ఒకలాగా ఉంటే, చైనా వాళ్ళు ఒకలా ఉంటారు, ఆఫ్రికా వాళ్ళు ఒకలా ఉంటారు, కెన్యా వాళ్ళు ఒకలా ఉంటారు, ఆఫ్రికన్స్ ఒకలాగా ఉంటారు, అమెరికన్స్ ఒకలా ఉంటారు, ఇంగ్లాండ్లో ఉన్న వాళ్ళు ఒకలా ఉంటారు. అసలు ఎవరెవరికి పోలిక దగ్గరగా ఉండదండి. ఇతనిలాగే ఇతను ఉన్నాడండి అని చెప్పడానికి వీలు పడదు. అవి దేవుడు చెక్కుతున్న రూపాల్లో ఉన్న స్పెషాలిటీ. మీరు చూడండి, చాలా చోట్ల మనం ఏమంటామంటే కవల పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళిద్దరూ ఒకేలా ఉన్నారండి అంటాం మనం. అంటామా? కవల పిల్లలు ఇద్దరు ఎలాగ ఉంటారు? ఒకేలా ఉంటారు. నిజమేనా ఇది? నిజమా కాదా? వాళ్ళ అమ్మని అడగండి, మీకేమో ఇద్దరు ఒకలాగే కనపడతారు. మనం చిన్నోడు ఎవరో తెలియదు, పెద్దోడు ఎవరో తెలియదు మనకి. కన్ఫ్యూజ్ అయిపోయి చిన్నోడిని పెద్దోడు అనుకుంటాం, పెద్దోడిని చిన్నోడు అనుకుంటాం. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇటు చిన్నోడు పెద్దోడు అంటే టక్కమని గుర్తుపడుతుంది ఆవిడ. ఎలా గుర్తుపట్టింది ఎప్పుడైనా ఆలోచించారా? వాళ్ళిద్దరికి ఎక్కడో చిన్న తేడా ఉంటుందండి. చిన్నోడికి చెవి కొంచెం లోపలికి ఉంటుందండి అంటది ఆవిడ. అదే గుర్తు ఆవిడికి. ఆడు చిన్నోడని గుర్తుపట్టడానికి రూపంలో ఒక తేడా ఏంటి? చెవులు కొంచెం లోపలికి ఉన్నాయట. మీకు తెలుసో లేదో, అందరి చెవులు ఒకలా ఉండవండి. కావాలని చూసుకోండి, చెవి చెవి పక్కన చూసుకోండి. పెదాలకి ముద్ర ఉంటుంది, చెవులకి ముద్ర ఉంటుంది, కంటికి ముద్ర ఉంటుంది, అన్నిట్లకి ముద్ర. ముద్రలు అంటే మీకు అర్థం అవ్వట్లేదేమో, నేను మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సీల్ అండి అది. ఎవరి సీల్ అది? యోబు గ్రంథం 37వ అధ్యాయం 7వ వచనం అంటే, మనుషులందరూ ఆయన సృష్టి కార్యం తెలుసుకొనున్నట్లు ప్రతి మనిషిని చేతిని బిగించి ఆయన ముద్రేశాడట. అంటే ఒరే కొడుక, నీ ముద్ర, నీ చేతి మీద ముద్ర ఉన్నప్పుడు, ముద్ర నువ్వు చూసుకుంటున్నప్పుడు నన్ను ఒక ఆయన చేశాడు అని ఆయన సృష్టి కార్యము తెలుసుకోవడానికి దేవుడు ముద్రేస్తే ఏ ముద్ర? వేలి ముద్ర. చేతి అంటే ఇప్పుడు వేలి ముద్ర మనుషుల చేతి మీద దేవుడు వేసింది ఏ ఉద్దేశంతో చెప్పండి? ఆయన సృష్టి కార్యం తెలుసుకుంటామని ముద్రేస్తే వీడు ఏ ముద్రను దేనికి వాడుకుంటున్నాడు? ఇంటి తాళాలకి, లాకర్లకి, రేషన్ సరుకులు తీసుకోవడానికి నొక్కేస్తున్నాడు. ఏటి ముద్ర?